ఈరోజు నీకు ఏం చేయాలి? ఫిష్ ఫ్రై చేయాలా, చికెన్ ఫ్రై చేయాలా?
ఫిష్ ఫ్రై
నిజంగా ఫిష్ ఫ్రై కావాలా?
కావాలి.
ఓకే. హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మా పాప అయితే ఫిష్ ఫ్రై చేయమంది. నేనైతే ఫిష్ ఫ్రైకి అయితే నేను ఎలా చేస్తాను నా స్టైల్ అయితే మీరు ఒకసారి చూసేయండి. ముందుగా ఒక ప్లేట్ అయితే తీసుకున్నాను, గిన్నె కూడా తీసుకోవచ్చు, కానీ మిక్స్ చే ఫిష్ ముక్కలు మిక్స్ చేయడానికైతే ఇలా వెడల్పుగా ప్లేట్ అయితేనే చాలా కంఫర్ట్గా ఉంటుందని నా ఫీలింగ్. నేనైతే ఇందులో కొంచెం సాల్ట్ అయితే వేసాను, వన్ స్పూన్ సాల్ట్ వేసా, టూ స్పూన్స్ కారం వేసాను, టూ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను, వన్ స్పూన్ గరం మసాలా, అలానే వన్ అండ్ హాఫ్ స్పూన్ ధనియా పౌడర్ వేసి వన్ స్పూన్ ఆయిల్ వేసి వేసి మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఈ ఆయిల్లోని ఈ మసాలాలన్నీ మంచిగా మిక్స్ అయిపోవాలి, ఎక్కడ మిక్స్ కాకుండా ఉప్పు ఉప్పుగా ఎక్కడ ఉండేటట్టు లేకుండా మంచిగా మిక్స్ అనేది చేసేసుకోవాలి. ఇలా మంచిగా మిక్స్ చేసేసుకోవడం వల్లే చాలా బాగుంటుంది. కొంతమంది ఏంటంటే ఆయిల్ అయితే వేయరు, డైరెక్ట్గా ముక్కల మీదే ఉప్పు కారం పసుపు ఇవన్నీ వేసేసి చేసుకుంటారు. కానీ నాకైతే అలా ఇష్టం ఉండదు. ఫ్రై ఎప్పుడు ఇలానే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడైతే ముక్కలు కూడా మనం మంచిగా ఫ్రెష్గా కడుక్కొని పక్కన పెట్టుకున్న ముక్కల్ని కూడా ఇందులో వే పెట్టుకొని మనం ముందుగా రా మంచిగా మిక్స్ చేసుకున్న మసాలాను అయితే ఆ ముక్కలకి పట్టించాలి. ఫిష్ ఫ్రైకి ఎప్పుడు సన్నగా కట్ సన్నగా కట్ చేయించుకుంటేనే ఫిష్ ఫ్రై ఫిష్ ముక్కలు చాలా టేస్ట్గా ఉంటుంది, బాగుంటుంది. బేగా ఉడకడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. కొంచెం ఇవి కొంచెం లావుగానే ఉన్నాయి. నేనైతే ఇంకా ఒక్కొక్కటి అన్నీ ఇంకా అందులో మిక్స్ చేసేస్తున్నాను. చూడండి, మనం ఎంత వాటికి మసాజ్ చేస్తామో అంత ఎంత మనం మిక్స్ చేస్తామో అంత వాటికి ఉప్పు కారం పసుపు ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ మనం వేసిన గరం మసాలా ఇవన్నీ పట్టి మంచి టేస్ట్ అనేది వస్తుంది. చూడండి, ఇలా నేనైతే మొత్తం అన్నీ ఎన్ని ముక్కలు ఉన్నాయో అన్నిటికి అలా మొత్తం అప్లై చేసేసా. చేసేసి ఒక హాఫ్ అన్ అవర్ అయినా మనం పక్కన పెట్టుకోవాలి. చూడండి, ఇంకా మొత్తం ఆయిల్తో అలా చేసుకుంటే మనకి ఈజీగా ఉంటుంది. మంచిగా మసాజ్ అయితే చేసేస్తున్నాను ఫిష్ ముక్కలకి. ఇప్పుడైతే మనం ఇందులోనే ఒక కొంచెం కరివేపాకు అయితే వేసుకోవాలి. కరివేపాకు వేసుకుంటేనే టేస్ట్ అనేది మంచిగా వస్తుంది. అలానే అరోమా కూడా చాలా మంచిగా అరోమా వస్తుందండి. అసలు నిజంగా మనకి అరోమాని కూడా వీడియోస్లో బంధించి చూపించేటట్టు అయితే చాలా బాగుండేమో, అంత మంచి స్మెల్ వస్తుంది కరివేపాకు వేయడం వల్ల. ఇందులోనే కాదు, చికెన్ పకోడీలో కూడా చాలా మంచి స్మెల్ వస్తుంది. అలానే ఈ టైంలోనే మనకి కొంచెం కారం కావాలి అంటే పచ్చిమిరపకాయలు కూడా కట్ చేసుకొని వేసుకోవచ్చు. నేనైతే వేయలేదు, చిన్నపిల్లలు ఉన్నారు కాబట్టి ఇంట్లో. ఇలా కరివేపాకు కూడా వేసేసుకున్నాను, మంచిగా మిక్స్ చేసేసా. వాటిని తుంచి వేసుకుంటేనే ఇంకా టే అరోమా అనేది బయటకు రిలీజ్ అవుతుంది. కరివేపాకు పాకు కింద వేసుకోకుండా కొంచెం ముక్క ముక్కలు చేసి వేసుకుంటేనే అరోమా అయితే రిలీజ్ అవుతుంది.
ఇలా హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసుకున్నాను. ఈలోపు మనం స్టవ్ మీద పాన్ అయితే తవ్వ పెట్టేసుకున్నాను. కొంతమంది కళాయిలో ఫుల్ ఆయిల్ వేసి డీప్ ఫ్రై చేసుకుంటారు. నేనైతే అలా ఆయిల్ వేసి డీప్ ఫ్రై చేయట్లేదు. నార్మల్గా ఇలా తవ్వ పెట్టి నార్మల్ ఫ్రై చేసుకుంటున్నా. అలా డీప్ ఫ్రై చేసుకున్నప్పుడైతే మనం ఇప్పుడు మనం మిక్స్ చేసుకున్న మిక్స్లోనే కొంచెం కొంచెం ఏంటంటే శనగపిండి, తర్వాత కార్న్ఫ్లో కలపాలి. నేనైతే డీప్ ఫ్రై కాదు కాబట్టి నేనైతే అవన్నీ ఏం కలపట్లేదు. ఇందులో అయితే కొంచెం ఆయిల్ వేసి ఇలా అయితేనే తక్కువ ఆయిల్తో మంచిగా అయిపోతుంది. చూడండి, ఇంకా అలా ఆయిల్ హీట్ అయిపోయాక ఇవన్నీ పెట్టే ఇప్పుడు నేను ముందుగా ఇవన్నీ ప్రిపేర్ చేసుకున్నానుగా చేప ముక్కలు, అవైతే పెట్టేసాను పొయ్యి మీద, అందులో వేసేసా. వేసేసి ఎప్పుడైనా మనం ఇలా ఫ్రై చేసుకున్నప్పుడు తవ్వ మీద మంట అనేది చాలా సిమ్గా పెట్టుకోవాలండి. అలా పెట్టుకుంటేనే చాలా ముందు మనకి పీస్ అనేది మంచిగా వేగుతుంది. అలా కాకుండా హై ఫ్లేమ్లో పెట్టామనుకో లోపల ముక్క వేగదు, కాకపోతే కలర్ వచ్చేస్తుంది. మనం కలర్ వచ్చేస్తుందని తీసేస్తాం కానీ లోపలైతే ఉడకదండి. చాలా ఓపిక్గా చిన్నగా చిన్నగా పెట్టుకొని ఫ్లేమ్ అనేది ఉడకబెట్టి మంచిగా వేయించుకుంటేనే చాలా టేస్ట్ ఉంటుంది. నేనైతే ఇలా వన్ సైడ్ టర్న్ అవుట్ చేసేసా. ఇలా టర్న్ అవుట్ చేసేసాను. ఇదైతే చాలా సతాయించుతుంది టర్న్ అవుట్ అవడానికి. చూడండి, ఎంత మంచి గోల్డెన్ బ్రౌన్ షేడ్లోకి వస్తుంది. ఇంకొకసారి మళ్ళీ టర్న్ అవుట్ చేసుకుంటే క్రిస్పీగా మంచి టేస్టీగా ఉంటుంది. ఆనియన్తో కూడా మనం సర్వ్ చేసుకోవచ్చు. Thank you so much. మా పాపకైతే ఇస్తున్నా, ఎలా ఉంటుందో చూద్దాం. ఫిష్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. మా పాపకైతే ఇచ్చేద్దాం, ఓకేనా? ఫిష్ ఫ్రై రెడీ.
వావ్ అమ్మా, thanks అమ్మా.
తిను, ఎలా ఉంది టేస్ట్ చెప్పు.
బాగుంది.
బాగుందా? నీకు నచ్చిందా? ఓకే.